సోదరీ సోదరులారా, ఇదిగో ఇక్కడ కాకి పావురమును గురించిన గొప్ప పాఠం మనం నేర్చుకోగలం. విశ్వాసిలో రెండు స్వభావాలు ఉన్నాయి. పాత కొత్త స్వభావాలు రెండు విశ్వాసిలో ఉన్నాయి. 2 కొరింథీ 5వ అధ్యాయము 17వ వచనము ఇదే సత్యాన్ని ప్రకటిస్తుంది. ఎవడైనా క్రీస్తునందు ఉన్న ఎడల ఆ వ్యక్తి నూతన వ్యక్తి. పాతవి గతించి సమస్తము కొత్తవి అయ్యాయి. అలాగే విశ్వాసిలో పాతది కొత్తది ఈ రెండు స్వభావాలు ఉన్నాయి. యోహాను సువార్త 3వ అధ్యాయము 6వ వచనం యేసు ప్రభువు అన్నాడు, శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మ. రోమాపత్రిక 7వ అధ్యాయము 18వ వచనంలో పౌలు అన్నాడు, నా శరీరమందు నాయందు మంచిది ఏదీ నివసించదని నేను ఎరుగుదును. మేలైనది చేయాలి అనే కోరిక నాకు కలుగుచున్నది, కానీ దాన్ని చెయ్యటం నాకు కలగటలేదే. పౌలు మాటలో ఈ రెండు స్వభావాల మధ్య వర్తిల్లుతున్న సంఘర్షణ వివరించబడింది. ఈ రోజున కూడా విశ్వాసిలో పాత కొత్త స్వభావాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతూనే ఉంది. తీర్పునకు గురైన ఈ లోకంలోనికి వెళ్ళింది కాకి. తనకు కావలసిన మురికి తిండి బోలెడంత దొరికింది దానికి. కుళ్ళిన చెత్త చెదారపు విందు కాకికి పసందు. ఏనుగ సచ్చి కుళ్ళి కంపు కొడుతుంది. కాకికి అది ఇష్టమష్టానం. కాకి ఆ మూల నుండి ఈ మూలకు 10 సార్లు తిరిగింది. ఇది పాత స్వభావానికి సరైన సంకేతం. సోదరి సోదరా, నీ పాత స్వభావం కాకి లాంటిది. కాకి స్వభావం ఈ లోకమందలి పదార్థాలను ఆశిస్తుంది. వాటిని కడుపారా మెక్కాలని చూస్తుంది. మిత్రులు లౌకిక వినోదాల్లో మునిగి తేలుతారు. ప్రార్థనకు ఆలయాలకు మటుకు వెళ్ళరు. కుంటి సాకులు ఎన్నైనా చెప్పవచ్చు. ఎన్ని చెప్పినా అసలైన రహస్యం నీలోని పాత స్వభావమే, అంతే. అయినా నేను ఒక మాట అడుగుతాను, పాత స్వభావం నీకు సాకు ఎలా అవుతుంది? లోకంలో విశ్వాసి పావురం లాంటివాడు. పాత కాకి లోకంలోనికి వెళ్ళి పాత మురికిని ఆశించింది. కాకి పావురము ఈ రెండిటి దృక్పథాలే విభిన్నమైనవి. ఏది మంచి, ఏది చెడు, ఏది మేలు, ఏది కీడు, ఏది సత్యం, ఏది అసత్యం అనే మీమాంసలో ఇదమిత్తమని తేలక అది పరిస్థితులను బట్టి ఉంటుందిలే అని కొట్టిపారేస్తున్నారు నేటి వేదాంతులు. అసలు ఈ వేదాంతులకు ఏది చెడుగు అనిపించదు. మంచి మంచే, చెడుగు మంచే. ఇది వీరి తత్వజ్ఞానం. దేవుడు చెడుగు అని చెప్పింది చెడుగు, దేవుణ్ణి అడుగు. 1 యోహాను 2వ అధ్యాయము 15వ వచనంలో దేవుడు చెప్పాడు, ఈ లోకమునైనా ఈ లోకంలో ఉన్న వాటినైనా ప్రేమించకండి. ఎవడైనా లోకాన్ని ప్రేమిస్తే తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతా అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవి తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. సోదరుడా సోదరి, తీర్పునకు లోనైన ఈ లోకంలో మనం జీవిస్తున్నాము. అయినా విశ్వాసులం మనం ఈ లోకంలో ఉన్న లోక సంబంధులము కాము. లోకమును అందలి పదార్థమును వినియోగించుకోవచ్చు, కానీ దుర్వినియోగం చేయకూడదు. లోకాన్ని, అందలి విధానాన్ని, లౌకిక ప్రవృత్తిని మనం ప్రేమించరాదు. లోకంలోని వారిని సంపాదించుకోవాలి. లోకమంతటికీ దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనంలో ప్రభువు ఆజ్ఞ, సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. దేవుడు మనకు అప్పగించిన పనిని మనం నమ్మకంగా చెయ్యాలి. దేవుని వాక్యాన్ని సర్వే సర్వత్రా ప్రకటించాలి, బోధించాలి, పంచిపెట్టాలి, వినిపించాలి. అదే మన విద్యుత్వం, కర్తవ్యం. తాను ప్రవేశించిన ఈ లోకం ఎలాంటిదో పావురం గుర్తించింది. ఈ పాడులోకంలో పావురానికి విశ్రాంతి లేదు. దానికి ఓడలో ఉంటేనే విశ్రాంతి, హాయి. ఓడలో అంటే ఆ మాటకు మనకు క్రీస్తునందు అని ధ్వనిస్తుంది కదూ. సోదరుడా, సోదరి, నిన్ను వ్యక్తిగతంగా ఒక మాట అడగనియ్యి. నీవు ఎలాంటి పక్షివి? కాకివా, పావురానివా? నీవే దేవుని బిడ్డవైతే నీలో రెండు స్వభావాలు ఉన్నాయి. ఏ స్వభావం నీలో నీ ద్వారా పనిచేస్తున్నది చెప్పు. దేవుని సంగతులంటే నీకు శ్రద్ధాసక్తులు ఉన్నాయా? లేకపోతే నీది పాత స్వభావం అని నీకు నీవే తీర్పు తీర్చుకుంటున్నావు. యువతీ యువకులారా, మీ బాల్యం మొదలుకొని మీ తలంపులు, ఊహలు మంచియి అంటారా? కానే కాదు. నేటి యువతా ధోరణులు ఎలా విపరిణామం చెందుతున్నాయో చూస్తుంటే భయమేస్తుంది. మానవుని హృదయాలోచనలు ఎల్లప్పుడూ చెడ్డయి. అంతరంగ స్వభావం మారలేదు. అప్పుడెంతో ఇప్పుడు అంతే. ఎవరికి వారే దురాలోచనలు ప్రబుద్ధులు, పట్టభద్రులు. మానవుని హృదయం చెడు తలంపులకు, అపోహలకు మూలం, మూలస్థానం, ఉత్పత్తి కేంద్రం. భూమి నిలిచి ఉన్నంత వరకు ఎదకాలం, కోతకాలం, శీతోష్ణాలు, వేసవి శీతకాలాలు, రాత్రింబగళ్ళు ఉండక మానవు. పుట్టుల చెడుతనాన్ని దేవుడు చూచాడు. దేవుడు చూచే దేవుడు, మన అంతరింద్రియాలను పరీక్షించే దేవుడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనము. హృదయ శుద్ధి గలవారు దేవుణ్ణి చూడగలరు, అట్టివారే ధన్యులు అని యేసు ప్రభు కొండ మీద ప్రసంగంలో అన్నాడు. మానవులు దాచిపెట్టుకున్నదంతా దేవుడు తేటగా చూడగలడు. చీకటిలో కూడా అంతా దేవుని కన్నులకు కనబడుతుంది. ఆదాము నిషిద్ధ పండ్లు తింటుంటే దేవుడు చూడలేదా? యాకోబు వారిని వీరిని మోసం చేసినప్పుడు దేవుడు చూడలేదా? ఆకాను చౌర్యాన్ని దేవుడు చూడలేదా? దావీదు చేసిన చీకటి తప్పును దేవుడు చూడలేదా? తనను అప్పగించబోయే యూదా ఇస్కరియోతు అంతరంగాన్ని ఆయన చూడలేదా? ఒట్టు పెట్టుకొని యేసును నేను ఎరగనే ఎరగనని అని బొంకిన పేతురు మనస్సును ఆయన చూడలేదా? అందాక ఎందుకు, మనము దేవుని మాట వినక ఆయన ఆజ్ఞలను ఉల్లంఘిస్తే ఆయన చూడడా? ఆయన అంతా చూస్తాడు, అందరినీ చూస్తాడు. ప్రజల పాపభూయిష్టమైన బ్రతుకులను ఆయన చూచాడు. హృదయశుద్ధి లేని వారు దేవుణ్ణి చూడరు గనక దేవుడు తమను చూడటం లేదు అనుకుంటారు బుద్ధిహీనులు. దేవుడు లేడు అనుకుంటారు బుద్ధి లేనివారు. దేవుణ్ణి, ఆయన కట్టడాలను మరచి ప్రజలు ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతూ ఉంటే దేవుడు చూస్తూ ఉంటాడు, కానీ చూస్తూ ఊరుకోడు, చర్య తీసుకుంటాడు. దేవుడు మనిషి పాపాన్నే కాదు, మనిషిలో ఏదైనా మంచి ఉంటే అది కూడా దేవుడు చూస్తాడు. 103వ కీర్తన 10వ వచనంలో దావీదు కవిరాజు జ్ఞానం చేస్తూ అన్నాడు, దేవుడు మన పాపమును బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషమును బట్టి మనకు ప్రతిఫలము ఇవ్వలేదు.